ఒకప్పుడు 2014లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి ఎలా అయితే వచ్చి ప్రజల్లో తిరిగి 2019లో ముఖ్యమంత్రి అయ్యారో సేమ్ దాదాపుగా ఇప్పుడు అదే కాన్సెప్ట్తో ముందుకెళ్ళబోతున్నారు. రెండేళ్ల పాటు జనంలోనే ఉండడానికి డిసైడ్ అయ్యారట. ఎందుకంటే అప్పుడు కూడా 2017లో ఆయన పాదయాత్ర స్టార్ట్ చేశారు. 17 నుంచి కంటిన్యూగా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి 19లో ఆయన ముఖ్యమంత్రి అయిపోయారు. ఇప్పుడు కూడా రెండేళ్లు జనంలోనే ఉండాలి అనేది ఒక ఆలోచన చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు కూడా ఇప్పుడు 2025 అయిపోయింది. ఇంకా 25 ఎండింగ్లో ఆయన స్టార్ట్ చేసిన 2026, 27 రెండేళ్ల పాటు పూర్తిగా ప్రజల్లోనే ఉండాలి అని అనుకుంటున్నారట. దానికి సంబంధించి అయితే షెడ్యూల్ ఫిక్స్ చేస్తున్నారు. ప్రధానంగా జిల్లాల టూర్లకు సంబంధించి ఉత్తరాంధ్ర జిల్లాలను ఎంచుకుంటున్నారు. ఇక్కడ కీలకమైన అంశం ఉత్తరాంధ్ర నుంచి ప్రారంభించబోతున్నారు. జిల్లా టూర్లు దాదాపు రెండేళ్ల పాటు జరుగుతాయి. అంటే 2027 అవసరమైతే 28 వరకు కూడా ఉంటాయట. లేదు 2027లో జిల్లా టూర్లు క్లోజ్ చేసేస్తే ఇమీడియట్గా పాదయాత్ర ప్రారంభిస్తారట Jagan. అప్పుడు ఒక మహాపాదయాత్ర 2027 నుంచి 2029 వరకు ఎన్నికల ముందు వరకు కూడా ఈ పాదయాత్ర కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. గతం కంటే భిన్నంగా ఈసారి మారుమూల ప్రాంతాల్లో అన్నీ కవర్ అయ్యేలాగా Jagan పాదయాత్ర ఉండబోతోంది. గతంలో Jagan 37,000 కిలోమీటర్లు దాదాపుగా భారీ పాదయాత్ర కూడా చేశారు. 3,700 కిలోమీటర్లు అనుకుంటా, సారీ చేశారు. అయితే ఈసారి 5,000 కిలోమీటర్ల వరకు దాదాపుగా పాదయాత్ర ఉండే అవకాశం ఉంది అనేది. అంటే మా గతంలో 3,700 చిల్లర చేశారు, కరెక్ట్గా 3,000 పైనే చేశారు. అయితే ఈసారి 5,000 కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేసే ఆలోచన చేస్తున్నారు. మొత్తం మీద తొలి ఏడాదిన్నర అధికారం పార్టీకి ఇప్పుడు ఒక హనీమూన్ పీరియడ్కి అయితే వదిలేశారు కాబట్టి ఇక మిగిలిన కాలాన్ని మాత్రం పవర్ఫుల్ యాక్షన్ ప్లాన్తో అయితే సెట్ చేయబోతున్నారు. Jagan జనంతో మమేకం అవుతూనే 2029 ఎన్నికలకు వెళ్తారు అనేది, ఇక మీదట Jagan ఉండేది జనంలోనే అనేది కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో ఆ ప్రకటన కోసం, అధికారిక ప్రకటన కోసం అయితే పార్టీ కేడర్తో పాటు వైసీపీ సానుభూతి పరులు అందరూ ఎదురు చూస్తున్నారు. ఏది ఏమైనా రెండేళ్లు జిల్లా యాత్రలతో పాటు మరొక రెండేళ్లు పాదయాత్రతో మొత్తం నాలుగేళ్లు ఇక బిజీ షెడ్యూల్లో ఇక గడపబోతున్నారు Jagan అనేది అది అధికారికంగా ప్రకటన అయితే రావాల్సి ఉంది.